మనిషి తన తల్లిని గుర్తించాడు, కానీ తన తల్లి గర్భంలో తనను అత్యంత అందంగా, మహా అద్భుతంగా తయారు చేసిన ఆ నిజమైన సృష్టికర్తను గుర్తించనే లేదు. దేన్ని పడితే దాన్ని దైవాలుగా నిలబెడుతూ మనిషిని, చెట్టును, జంతువును, బండను దేన్ని కూడా విడిచిపెట్టకుండా ప్రతిదీ దేవుడే అని ఘోరమైన కల్పితాలు కల్పించుకొని నిజ సృష్టికర్తను విడిచిపెట్టి కల్పితాలను దైవాలుగా భావించి సృష్టికర్తకు సమానంగా ఆరాధిస్తున్నారు. ఓ మానవుడా, నీవే స్వయంగా భాగస్వామ్యాన్ని ఇష్టపడని వాడవు. నీ భార్య నీకొక్కడికే భార్య విధేయతగా ఉండాలని భావిస్తున్న నువ్వు పరపురుషులతో కూడా సమానమైన హక్కును పంచుకోవడానికి నువ్వు ఇష్టపడవు. అలాంటిది సర్వాన్ని సృష్టించి, నువ్వు అడగకముందే నిన్ను సృష్టించి అన్ని అవసరాలు తీరుస్తున్న ఆ సృష్టికర్త ఆయనే అయినప్పటికీ నిజ సృష్టికర్తను విడిచి ఆయనకు సమానంగా బూటకపు దేవుళ్ళను కల్పించి మొక్కుతున్నావు. ఆయన ఎలా ఒప్పుకుంటాడు నీ బూటకపు ఆరాధనలు, నీ బూటకపు కల్పితపు ప్రేమలు? నువ్వు ప్రాపంచిక జీవితంలో కొట్టుమిట్టాడుతున్నావు, డబ్బే లక్ష్యంగా జీవిస్తున్నావు. నీకు నిజ సృష్టికర్తను గుర్తించి ఆయనను చెప్పిన ప్రకారం నడుచుకునే జ్ఞానం, సహనం లేనివాడవి. నిజమైన సృష్టికర్త ప్రవక్త కాదు, ప్రవక్తలను పంపినవాడు దైవదూత కాదు, దైవదూతలను తయారు చేసినవాడు. ఆయన మనిషి కాదు, మనిషిలా ఉండడు, మనిషికి ఉన్న లోపాలు బలహీనతలు లేనివాడు. ఆ నిజమైన సృష్టికర్తను మన కళ్ళతో ఇంతవరకు ఎవరూ చూడలేదు. ఆయన అందరినీ చూస్తున్నాడు, అన్నీ గమనిస్తున్నాడు, అందరి మాటలు వింటున్నాడు. గుండెల్లో గుట్టుని సైతం ఎరిగినవాడు ఆయన. allah ఆయన తప్ప మరో ఆరాధ్యుడే లేడు. ఆయనే పుట్టించేవాడే కాని పుట్టేవాడు కాదు, మరణాన్ని ప్రసాదించేవాడే కాని మరణించనివాడు, ఆహారాన్ని ప్రసాదించేవాడే కాని ఆహారం అవసరం లేనివాడు. భార్య బిడ్డలు, తల్లిదండ్రులు, సంసారిక సుఖ దుఃఖాలు లేనివాడు, వర్తించనివాడు, ఆకాశాలపై ఉన్నవాడు, భూమిపై రానివాడు ఆ allah. ఆయన అంతం చేసేవాడే కాని అంతం కానివాడు.
ఆయనే ఆకాశం నుంచి వర్షాన్ని కురిపించి మనందరికీ కావలసిన ఆహార పదార్థాలను తయారు చేసి మనకు సమకూర్చుతున్నాడు. ఇది తెలిసి కూడా, ఇది పూర్తిగా తెలిసినప్పటికీ కూడా మనం అహంకారంతో ఆయనకు భాగస్వాములుగా నిలబెడుతున్నాము. ఇది ఘోరమైన అన్యాయం, ఘోరమైన క్షమించరాని నేరం. ఆకాశం నుంచి వర్షాన్ని ఆయనే కురిపిస్తున్నప్పటికీ అలా వచ్చిన నీటి ద్వారా మన పంటలను పండిస్తున్న ఆయనే కూరగాయలు, పండ్లు, ఫలాలను అందిస్తుండు, మన ఆకలిని తీరుస్తున్నాడు. కానీ ఇదంతా తెలిసి కూడా మనం బండను, చెట్టును, మనిషిని, మహనీయుని దైవాలుగా భావించి గుడ్డిగా మూఢనమ్మకాలను పాటించి జ్ఞానాంధకార తిమిరంలో కొట్టుమిట్టాడుతూ ఉన్నాము. ఇలా ఉన్న మనిషికి ప్రవక్తలను పంపించి నిజమేదో అబద్ధమేదో తేటతెల్లం చేసి, ప్రజలారా, మిమ్మల్నందరినీ పుట్టించిన మీ పూర్వీకులను, మీ తాత ముత్తాతలందరినీ పుట్టించిన ఆ మహా సృష్టికర్తను మాత్రమే ఆరాధించండి, ఇదే సరైన ధర్మమని వివరించడానికి ఎంతోమంది ప్రవక్తలను పంపించాడు. కనుక నిజ ప్రవక్తలను గుర్తించండి. ఆయన పుట్టించేవాడే కాని పుట్టేవాడు కాదు, మరణాన్ని ప్రసాదించేవాడే కాని మరణించనివాడు, నిద్రని ఇచ్చేవాడే కాని నిద్రించనివాడు, ఆకలిని తీర్చేవాడే కాని ఆహారం అవసరం లేనివాడు, మనకు కనిపించనివాడు, మనల్నందరినీ చూస్తున్నాడు, అంతం చేసేవాడే కాని అంతం కానివాడు, భార్య బిడ్డలు తల్లిదండ్రులు సంసారిక సుఖ దుఃఖాలు వర్తించనివాడు, మనిషిలా ఉండడు, మనిషికి ఉన్న లోపాలు బలహీనతలు లేనివాడు, మానవులను పుట్టించినవాడు, మానవుల యజమాని, మానవుల నిర్మాణకర్త, మానవుల సృష్టికర్త, స్త్రీ పురుష జాతుల్ని సృష్టించిన ఆ మహాచక్రవర్తి అయిన allah. ఈయనకు ఉన్న లక్షణాలు మరెవరికీ కూడా లేవు.